Praise the Lord. బాగున్నారా? బాగుండాలి. దేవుడి కృపలో ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. మరి ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు. నా భార్య నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా భర్త నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా బంధువులు నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఎంతో స్నేహంగా ఉన్న నా స్నేహితులు కూడా నన్ను అర్థం చేసుకోవటం లేదు. ఏంది నా పరిస్థితి? ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధ? ఈ ఎట్టదేరద్ది ఈ కష్టము? ఏంది నేను ఇలాగ అయిపోయాను, నా బ్రతికేంది ఇలాగ అయిపోయింది అని ఆలోచిస్తూ ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదని ఈరోజు ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ, దిక్కులేక అలమటిస్తూ, ఏం చేయాలో తెలియక ఏడుస్తూ కూర్చొని, చచ్చిపోతే బాగుండు, ఈ బాధలన్నీ లేకుండా పోతాయి, చచ్చిపోతే అప్పుడు తెలుసుద్ది మనుషులకి నా విలువ, చచ్చిపోతేనే కానీ అప్పుడు అర్థమవుతాను వీళ్ళకి నేను, చచ్చిపోకపోతే వీళ్ళకి నా విలువ తెలీదు, వీళ్ళు నన్ను అర్థం చేసుకోరు అని ఆలోచిస్తూ కూర్చొని ఏడుస్తూ కుమిలిపోతూ ఉన్నావా? నువ్వు చచ్చిపోతావు. నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ వెంటే ఉన్న నువ్వు అనుకున్న వాళ్ళందరూ వస్తారా? రారు, ఎవరూ రారు. ఓం అంటే ఒక నెల ఏడుస్తారు, 2 నెలలు ఏడుస్తారు. తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ వాళ్ళ పనులలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. మరి నీ సమస్యకి పరిష్కారం ఏంటో తెలియక కూర్చొని ఏడుస్తున్నావు కదా, మరి ఇది దేవుడి పిలుపని నువ్వు అనుకొని ఒక్కసారి దేవుడి వైపు చూడు. ఈ లోకంలో నీ కొరకు ఎవరు పట్టించుకోకపోయినా నిన్ను పట్టించుకునే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. నీ కోసానికి తపన పడే ఒక వ్యక్తి ఉన్నాడు. నిన్ను అర్థం చేసుకునే వ్యక్తి ఉన్నాడు. నిన్ను తన ప్రాణం కంటే కూడా ఎక్కువగా ప్రేమించే వ్యక్తి ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడైన, నువ్వంటే ఆయనకి పిచ్చి, నువ్వంటే అంత ప్రేమ. ఈ లోకంలో ఎవరు నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఒకే ఒక్కసారి ఆయన కాడికెళ్ళి నీ బాధ చెప్పుకొని ఒక్కసారి ఆయన వైపు చూడు. తర్వాత నీ కష్టాలు, నీ బాధలు, నువ్వు ఏ సమస్యతో కుమిలిపోతున్నావో ఆ సమస్యకు పరిష్కారం దొరకద్ది. ఆమేన్. Praise the Lord.